Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ రాధాకృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి, కాటం ప్రదీప్ కుమార్ గౌడ్తో పాటు మాజీ మండలాల అధ్యక్షులు పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి కేకులు కట్ చేసి ఆయనకు తినిపించారు. ఈ సందర్భంగా దేవస్థానం మాజీ చైర్మన్ మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజల సహకారంతో స్వామి ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని కొనియాడారు.
దినం సందర్భంగా తిరుమలాపురం గ్రామానికి విచ్చేసి శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి అన్న గారికి, తర్వాత కాటం ప్రదీప్ కుమార్ గౌడ్ గారికి, వివిధ మండలాల నుంచి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా చిన్న చింతకుంట, కౌకుంట్ల మండల నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నా గ్రామ ప్రజలకు, నా గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నేను కురుమూర్తి దేవస్థానం చైర్మన్గా మూడు సంవత్సరాలు రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పదకొండవ సంవత్సరంలో చైర్మన్గా చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఆ గుర్తింపు కూడా నాకు జిల్లా స్థాయిలో ఉన్నందున అన్ని పార్టీల వారు, వివిధ నాయ వివిధ పార్టీల నాయకులు కూడా నాకు సోషల్ మీడియా ద్వారా, ఫోన్ల ద్వారా కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.